Praja Pilupu news కి స్వాగతం. విద్యానికేతన్ హై స్కూల్ విద్యార్థులకు పిల్లల స్నాతకోత్సవం, పదవి స్వీకరణ మహోత్సవం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో విద్యానికేతన్ హై స్కూల్ చైర్మన్ ఉపాధ్యాయుడు సాయితేజ ఆధ్వర్యంలో శనివారం మధ్యాహ్నం నిర్వహించిన పిల్లల స్నాతకోత్సవం, పదవి స్వీకరణ మహోత్సవం కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ నాగేశ్వర్ నాయక్, కమ్యూనికేషన్ ఆఫీసర్ రవీంద్రబాబులు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ పాఠశాలలో జరిగే కార్యక్రమాలకు పిల్లల పట్టభద్రుల దినోత్సవం, బాధ్యతల స్వీకరణ కార్యక్రమాన్ని విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమక్షంలో ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉందని ఆయన అన్నారు. విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో నృత్యాలు చేస్తూ విద్యారంగంలో ముందంజలో ఉండి విద్యానికేతన్ హై స్కూల్కి మంచి పేరు తీసుకువచ్చారని, విద్యార్థులు వారి తల్లిదండ్రులు నమ్మకాన్ని వమ్ము చేయకుండా రానున్న రోజుల్లో పెద్ద పెద్ద చదువులలో మంచి ఉత్తీర్ణత రాణిస్తూ మంచి ఉద్యోగాలలో, క్రీడా రంగంలో, సొంత వ్యాపారంలో, ప్రభుత్వ ఉద్యోగాలలో, రాజకీయాలలో సొంతంగా ఎదుగుతూ రానున్న రోజుల్లో మీరు మీ భావితరాలకు ఒక సవాల్కు విసరండి అని వారికి ధైర్యాన్నిచ్చారు. గత సంవత్సరంలో విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించినందుకు విద్యానికేతన్ హై స్కూల్ చైర్మన్ సాయి తేజ విద్యార్థులకు జేపీ కాలనీలో గల వాసవి కళ్యాణ మండపంలో పిల్లల పట్టభద్రుల దినోత్సవం, బాధ్యతల స్వీకరణ పత్రాన్ని అందజేసినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేశారు. బహుశా ఇలాంటి కార్యక్రమాన్ని పటాన్ చెరువు నియోజకవర్గంలోని ఏ విద్యా సంస్థలు కూడా చేయలేదని, విద్యార్థులు బంగారు భవిష్యత్తు కోసం విద్యా సంస్థలందరూ ఇలాంటి కార్యక్రమాన్ని చేస్తే బాగుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో M E O Nageshwar Naik, Ravindrababu, Vidyanikethan high school chairman Sai Teja, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Raghavender Reddy garu, TRSMA state state treasurer, and the honorary guest Shri K Janardhan Reddy garu. Now next I would like to welcome Sri C H Nagireddy garu. Sir, please have a little honor with our students. Sir, రండి సార్. E V Ramana sir garu. Please give a big round.
అందరికీ స్నాతకోత్సవ స్నాతకోత్సవ శుభాభినందనలు. అద్భుతం, అపురూపం, అపూర్వం, అనిర్వచనీయం. అమ్మా నాన్నల ఆశీస్సులు ఆచార్య బృందం అక్షర లక్షల దీవెనలు, పూజ్యులైన అతిథుల అక్షరాభినందనికేతను ఇంద్రధనస్సు మన పాఠశాల. అంతరిక్షంలో మెరిసే జ్ఞాన నక్షత్రం, నిండు పున్నమి వెన్నెల మన దృశ్య శ్రవణ బోధన. విద్యార్థి విజ్ఞాన పుష్పాలకే ఈ స్నాతకోత్సవం అంకితం. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధి తల్లిదండ్రుల బాధ్యత. క్రమశిక్షణతో కూడిన బోధన ఉపాధ్యాయుల కర్తవ్యం. గౌరవనీయ తల్లిదండ్రులారా, మన టీచర్స్కు నైతిక మద్దతు ఇవ్వండి. మన విద్యార్థుల్ని అత్యున్నత భావి భారత విజ్ఞాన.
అందరూ కంటతడి పెట్టుకున్నారు sir. That was totally, it was really good. అసలు ఏ మాత్రం మూమెంట్ లేకుండా ఉన్నారు. Too good sir. ఒకసారి గట్టిగా చప్పట్లు సార్కి. ఇంతేనా energy? Wonderful. Thank thank you sir for such a wonderful act. Thank you for be with the students all all the time.
Honored to stand here today as a second rank student. I am grateful to my parents, teachers and my dear friends who supported me throughout my journey. Hard work, dedication and perseverance have paid off. But I did not achieve this alone. I am thankful to my school for providing me with a nurturing environment and opportunities to grow. Thank you.
Thank you. మరి మన ప్రోగ్రామ్ని హోస్ట్ చేసినటువంటి హోస్ట్కి ఇద్దరు చేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లండి. క్లాప్స్ వినపడిందా? ఆ. ఏ లాంగ్వేజ్ లో మాట్లాడాలి? తెలుగు అర్థం అవ్వట్లే, ఇంగ్లీష్ అర్థం అవ్వట్లే. క్లాప్స్.
ఒక అరుదైన విషయంగా వస్తుంది. గత పదహారు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఆ, పూర్తి చేస్తున్నాము. మరి వీటికి సహకరించినటువంటి నా ఉపాధ్యాయ బృందానికి, మరి పేరెంట్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఈరోజు సాయి తేజ గారు నిర్వహించినటువంటి విద్యానికేతన్లో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాన్ని కాన్వకేషన్ ఆఫీసర్గా మమ్మల్ని ఆహ్వానించేందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పటాన్చెరులో ఇలా జరగడం నేను చూసి మొట్టమొదటిసారి అనుకుంటున్నాను. ఇలాంటి స్ఫూర్తిని తీసుకొని మిగిలిన పాఠశాలలు కూడా చేసినట్లయితే విద్యార్థులకు మంచి స్ఫూర్తినిస్తుందని, ఇందులో లీడర్షిప్స్ కానీ లేదంటే ఫస్ట్ అండ్ సెకండ్ థర్డ్ వచ్చినటువంటి పిల్లలకు కానీ చాలా ఘనంగా సన్మానించడం వల్ల వారి భవిష్యత్తులో ముందు ముందుకు వెళ్ళి వాళ్ళకు మంచి ఆపర్చునిటీస్ కలగాలనే ఉద్దేశంతో వాళ్ళు చేశారు. ఈ కార్యక్రమాన్ని వేరే వేరే స్కూళ్ళు కూడా పాటిస్తే చాలా బాగుంటుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ యాజమాన్యానికి, సాయి తేజ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు పటాన్ చెరువులో సాయి తేజస్ విద్యానికేతన్ హై స్కూల్ వారు ఘనంగా నిర్వహించిన కాన్వొకేషన్ మరియు ఇన్వెస్టిచూర్ సెరమనీ ఒక పండుగ వాతావరణంలో చాలా అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నేను కాన్వొకేషన్ ఆఫీసర్గా రావడం జరిగింది. నాకు గత స్మృతులు, ఆ రోజుల్లో నేను చేసిన పోస్ట్ గ్రాడ్యుయేషను, పిహెచ్డి కాన్వొకేషన్ కంటే కూడా చాలా గొప్పగా నిర్వహించారు సాయి తేజ వారి మ్యా- యాజమాన్యం వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పట్టాలు అందుకున్న పిల్లలందరికీ, వివిధ స్కూలు టీమ్స్లో లీడర్షిప్ పొజిషన్లో ఉన్న వైస్ క్యాప్టెన్స్, కెప్టెన్స్ వాళ్ళందరికీ కూడా భావిలో, భావితరంలో, భవిష్యత్తులో శుభ ఐశ్వర్య ఆ- కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ఆశీర్వదిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
మాట్లాడినటువంటి మా మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ నాగేశ్వర నాయక్ గారికి, అలానే మా రవీంద్ర బాబు గారికి ఆ, ముఖ్యంగా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దాదాపు నాలుగు గంటలు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థుల్లో దాగినటువంటి ప్రతిభను వెలికి తీసి వాళ్ళకి సంవత్సరంలో నాలుగు ఎగ్జామ్స్ ఫార్మేటివ్, రెండు ఎస్ సమ్మేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ నా- ఆరింటి మ- మీద మొత్తంగా మనం తీసుకున్నటువంటి మెరిట్ ఆధారంగా ఇప్పుడు మనం కాన్వకేషన్ చేయడం జరిగింది. మరి కాన్వకేషన్ అందుకున్నటువంటి విద్యార్థులందరికీ కూడా వాళ్ళకి మరొకసారి కంగ్రాట్స్ చెప్తూ, మరి మిగతా పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళు కూడా వీళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో కూడా వారు కూడా మొదటి, second, first, second, third ranks వారు కూడా తీసుకురావడానికి మరి వాళ్ళకి సహ వాళ్ళకి సహకరించాలని వాళ్ళ పేరెంట్స్ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ కాన్వకేషన్ మా మిత్రుడు చెప్పినట్టుగా.